Breaking news చూస్తున్నాం. కాకినాడ శెట్టిబలిజ కార్తీక వన సమరాధనలో మంత్రి సుభాష్ సమక్షంలో కుర్చీలు విసురుకున్న ఇరు వర్గాలు. ఇద్దరు శెట్టిబలిజ నేతలు పోటీ చేస్తుంటే కుల సంఘాలు ఒకరికి సపోర్ట్ చేసి సిద్ధం అనడం సరికాదన్న మంత్రి. నిన్ను ఎవరు ఆపలేదు కదా అని మంత్రిని పురుష పదజాలంతో మాట్లాడిన వ్యతిరేక వర్గం వ్యక్తి. ఒకరిపై ఒకరు దాడి చేసుకున్న ఇరు వర్గాలు. సుభాష్కు వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తిని బలవంతంగా బయటికి తీసుకుని వెళ్లిన పోలీసులు. సంస్కారం లేని ఎదవలను పట్టించుకోవద్దన్న మంత్రి.
కాకినాడ వన సమారాధనకి, శెట్టిబలిజ వన సమారాధనకి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా నా పేరు పేరున నా నమస్కారాలు. ఇద్దరు శెట్టిబలిజలు పోటీ చేస్తున్నప్పుడు ఏ అయితే కుల సంఘాలు ఉన్నాయో ఆ కుల సంఘాలు నాయకులు ఖచ్చితంగా ఆ యొక్క ఎలక్షన్లకు దూరంగా ఉండి ఎవరికి నచ్చిన ఓటు వాళ్ళు వేసుకునే విధంగా ఉండాలి తప్ప ఆ కుల సంఘ నాయకులు ఓ పార్టీ వైపు దూరి సిద్ధం సిద్ధం అంటే అంతకన్నా చేతకాంతనం ఇంకోటి ఉండదని నేను చెప్తా ఉన్నాను. కుల సంఘాలని రాజకీయ అక్కడ అడ్డు పెట్టుకోకూడదు. ఇద్దరు ఒకే కులం అప్పుడు పోటీ చేస్తున్నప్పుడు సభ్యులు ఏంటి? మొత్తం ప్రస్తావించండి.